హాయ్ అండి, ఇవన్నీ నేను సేల్ చేసే ప్రోడక్ట్స్. ఈ కబోర్డ్లో అంత నీట్గా ఆర్గనైజ్ చేయలేదు, బట్ అన్నీ కొంచెం కొంచెం తెచ్చి పెట్టుకున్నాను హ్యాండీగా. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యాము. సో అన్నీ మళ్ళీ వేరే వేరే దగ్గర కూడా ఉన్నాయి బాక్సెస్లో. ప్రజెంట్ మాత్రం అన్ని వెరైటీస్ కొంచెం కొంచెం తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను హ్యాండీగా ఉండడానికి. ఆర్డర్స్ ఉన్నాయి కదా, అందుకని ఇలా పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. అయితే చాలామంది నేను సోప్స్ మాత్రమే నేర్పిస్తాను అనుకుంటున్నారు. నేను సోప్స్తో పాటు skin care, hair care products అన్నీ నేర్పిస్తాను. దాంతోపాటు సేల్ కూడా ఉంది. అయితే skincare, హెయిర్ కేరే కాకుండా నాకు అసలు అన్నిటికంటే ఇష్టమైంది ఏంటంటే skincare, haircare products కంటే కూడా హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే మనకి లాండ్రీ లిక్విడ్, బట్టలు ఉతికే liquid, dish wash liquid, floor cleaner, toilet cleaner, ఇవి మనకి మంచిగా ఉండాలి అన్నది అసలు ఫస్ట్ నేను వీటితో స్టార్ట్ చేసి తర్వాత సోప్స్ నుంచి షాంపూస్, కండిషనర్స్, క్రీమ్స్ ఇవన్నీ నేర్చుకున్నాను. సో నా ఫస్ట్ ఇంట్రెస్ట్ అయితే ఇదే, ఇప్పటికి కూడా ఇదే ఇంట్రెస్ట్. కానీ ఇవి తక్కువ సేల్ ఉంటాయి, ఎందుకంటే అందరికీ స్కిన్ మీద, హెయిర్ మీద ఉండే అంత ఏం చెప్పాలి, కాన్సన్ట్రేషన్ కానీ ఇంట్రెస్ట్ కానీ హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ మీద ఉండదు. అందరూ అని చెప్పలేను, most of the people. So ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, నేను ఎవరిని తప్పుపట్టను. సో అట్లా ఎందుకో నాకు తెలియదు. నన్నైతే ఫస్ట్ ఏదైనా ప్రోడక్ట్స్ డిస్ప్లే పెట్టి ఏది కొంటావు అంటే నేను ఫస్ట్ ఈ skincare, haircare కంటే కూడా హౌస్ హోల్డ్ ప్రోడక్ట్సే కొంటాను. ఎందుకంటే నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మనకి ఎక్కువ హార్మ్ చేసేవి బట్టలు ఉతికే లిక్విడ్స్, గిన్నెలు కడిగే లిక్విడ్స్, ఫ్లోర్ క్లీనర్స్, ఇవి ఎక్కువ హార్మ్ చేస్తాయి బయట కొనేవి. సో ఇవి ఇంపార్టెంట్. నేను జస్ట్ పై పైన చూపిస్తాను కొన్ని ప్రోడక్ట్స్. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి హార్పిక్ ఎంత స్ట్రాంగ్గా అలా ఉంటుంది కదా, సో దానికి ఆల్టర్నేటివ్ అనమాట ఇది పౌడరు. ఈ పౌడర్ మీరు జస్ట్ వాటర్లో కలిపేసి 12 అవర్స్ వదిలేస్తే మీకు హార్పిక్ లిక్విడ్ లాగా తయారవుతుంది. బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి అసలు కంప్లీట్లీ మనకి యాసిడ్స్ కానీ అట్లాంటివి ఏమీ ఉండవు, చాలా మైల్డ్గా మంచి ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది. సో అట్లాగే ఇవి సోప్స్, ఇది లాండ్రీ లిక్విడ్, ఇది ఫ్లోర్ క్లీనరు, ఇవి సోప్స్, ఇంకా ఇవి లాండ్రీ. దీంట్లో హెయిర్ సీరమ్ ఉంది, ఇవి షాంపూస్, ఇది అండర్ ఐ రోల్ ఆన్ నేను యూస్ చేస్తున్నాను కదా ఛాలెంజ్ కోసం అది. అండ్ దీంట్లో కొన్ని ఫేస్ సీరమ్స్ ఉన్నాయి, దీని వెనకాల కూడా కొన్ని డిష్ లిక్విడ్స్ ఉన్నాయి, దీంట్లో కూడా ఫేస్ సీరమ్స్, ఆ పైన ఫేస్ సీరమ్స్, దాంట్లో డిష్ లిక్విడ్స్, కండిషనర్స్ ఉన్నాయి, అండ్ టియర్ ఫ్రీ షాంపూ ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి.